Kumba Rasi ఫలితాలు. దీనికి అధిపతి శని. ఈరోజు గ్రహచార గోచార విషయంలో శని బుధుల యొక్క కలయిక వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అత్యధిక లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఏ వ్యవహారం చేసినా కానీ ఆ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. అధికమైనటువంటి యొక్క సంతోషం, సుఖం కలిగి ఉంటారు. మరియు శని ప్రభావం మీద ఎక్కువగా ఉన్నందున తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎప్పుడు కూడా శివనామస్మరణ చేస్తూనే ఉండాలి. అప్పటికప్పుడు వ్యవహారం అనేది చక్కబడుతుంది. ప్రతి శనివారం శనికి అభిషేక పూజలు చేయాలి మరియు సాయంత్రం శివునికి అభిషేకం చేసుకోవాలి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు tailoring, beautician, fashion designing, embroidery ఇత్యాది యొక్క రంగంలో వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సినీ, రాజకీయ రంగాల వారికి మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఉండగలవు. ఫలితాలు మంచిగా ఉన్నందున అధికమైనటువంటి యొక్క సుఖ సంతోషాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి శనిగ్రహ ప్రీతిగా నువ్వులతో హోమం చేసి నల్ల నువ్వులు మరియు మంచి గుమ్మడికాయ దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున మరియు ప్రతి ఒక్క శనివారం సాయంత్రం శివునికి అభిషేక పూజలు జరిపించడం వలన అనుకోని విధంగా మంచి ధనలాభం అనేది కలుగుతుంది. ఓం హం హనుమతే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన సర్వ దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి సర్వ కష్టాలు తొలగిపోయి మంచి ప్రశాంతత కలిగి ఉంటుంది. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.